కాకినాడ జనసేన ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పై సంచలన ఆరోపణలు చేశారు ప్రస్తుతం వైసీపీలో ఉన్న జనసేన మాజీ నేత విజయ్ గోపాల్. తప్పుడు అఫిడవిట్ తో ఎన్నికల అధికారులు ఉదయ్ శ్రీనివాస్ ను మోసం చేశారన్నది ఆయన వాదన. శ్రీనివాస్ కు రెండు పాన్ కార్డులు ఉన్నాయని, ఒకటి కడియం అడ్రస్ తో మరొకటి హైదరాబాద్ చిరునామాతో ఉన్నట్లు విజయ్ గోపాల్ తెలిపారు. ఇంజనీరింగ్ చదివి దుబాయ్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశారంటూ పవన్ తో పాటు జన సైనికులను ఉదయ్ శ్రీనివాస్ మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల అఫిడవిట్ లో మాత్రం ఇంటర్ చదివినట్లుగానే ప్రస్తావించారని, నామినేషన్ పరిశీలన సమయంలో ఈ అంశాలను ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకువెళ్లామని విజయ్ గోపాల్ వెల్లడించారు.
సంబంధించిన మా పార్టీకి సంబంధించి చలమలశెట్టి సునీల్ గారు, అలాగే జనసేన పార్టీకి సంబంధించిన ఉమ్మడి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి నామినేషన్లో ఎన్ని ఎంత దారుణం అంటే, ఇన్ని రోజులు ఆయన పవన్ కళ్యాణ్ గారిని కూడా నమ్మించాడు. ఎందుకంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వచ్చినప్పుడు కూడా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు విద్యావేత్త, చాలా చదువుకున్న వ్యక్తి, ఎంత ఇంజనీరింగ్ చేశాడు, సాఫ్ట్వేర్ జాబులు వదిలేసుకున్నాడు. అంటే అతను ఎంతమందిని ఆమార్చాడు అనడానికి పవన్ కళ్యాణ్ గారిని కూడా మోసం చేశారు ఉదయ్ శ్రీనివాస్ అనడానికి ఈరోజు ఆయన సబ్మిట్ చేసినటువంటి అఫిడవిట్లో ఆయన ఇంటర్మీడియట్ అని రాయడం జరిగింది. ఈరోజు దాని మీద ప్లస్ ఇంకొక కొన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి, వాటి మీద మేము ఈరోజు మాట్లాడడం జరిగింది. అక్కడ లాయర్లు మాట్లాడడం జరిగింది. ఈరోజు లోపల సెన్సేషనల్ జరగలేదు కానీ బయటికి మీడియా లీక్ అవ్వలేదు కానీ లోపల ఆర్ఓ గారి దగ్గర కానీ ఎన్నికల ప్రధాన అధికారి గారి దగ్గర కానీ కలెక్టరేట్లో, కాకినాడ కలెక్టరేట్లో సుమారుగా నలభై ఐదు నిమిషాలు వాదోపవాదం జరిగింది. ఇరు పక్షాల లాయర్లు కూడా వాదోపవాదాలు జరిగినాయి. అందులో ఏంటంటే ప్రధానంగా ఉదయ్ శ్రీనివాస్ గారికి సంబంధించినటువంటి రెండు పాన్ కార్డులు, దీన్ని ఫుల్ డీటెయిల్స్, పాన్ కార్డు అనేది మనం దాస్తేనో దాగిచ్చేదో కాదు, ఏ వెబ్సైట్లో సెర్చ్ చేసినా దాని పూర్తి ఆధారాలు ఉంటాయి. రెండు పాన్ కార్డులకి సంబంధించిన రెండు వేరు వేరు పేర్లతో, చిన్న పేర్లు మార్పులతో రెండు నెంబర్లు తీసుకుని రెండు మెయింటైన్ చేస్తున్నారు. కాకినాడ పార్లమెంట్.